హలో హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను బీట్రూట్ పచ్చడి చేస్తున్నాను. ప్యాన్ హీట్ చేసేసుకొని కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత కొన్ని ఎండుమిర్చి, కొన్ని పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాను. లేదు అంటే ఓన్లీ ఎండుమిర్చితోనన్నా చేసుకోవచ్చు, ఓన్లీ పచ్చిమిర్చితోనన్నా చేసుకోవచ్చు. నేను రెండు యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు వన్ స్పూను శనగపప్పు, వన్ స్పూను ధనియాలు, వన్ స్పూను జీలకర్ర, అలాగే వన్ స్పూను మినపప్పు ఉంటుంది కదా, ఇవన్నీ వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు వేసుకొని అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొనేసి కలుపుకోవాలన్నమాట. ఇలాగ కలుపుకున్న తర్వాత మనం ముందుగానే బీట్రూట్ని కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకొని కొంచెం ఉప్పు అలాగే కొంచెం పసుపు ఇవి రెండు యాడ్ చేసేసి బాగా కలుపుకోవాలి. ఇలాగ అంతా కలిపిన తర్వాత మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ మగ్గించుకోవాలన్నమాట. ఇలాగ మగ్గిపోయిన తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకొని చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లో తీసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఫైన్ పేస్ట్లా చేయొద్దండి, కొంచెం బరకగా పట్టుకుంటే బాగుంటుంది పచ్చడిలోకి. పోపు వేసేసుకొని కలుపుకుంటే రెడీ అయినట్టే మన బీట్రూట్ పచ్చడి. అంతే ఈ వీడియో. బాయ్.